ఇంతకుముందే కాళోజీ క్షేత్రాన్ని ఆరంభించుకునే సందర్భంగా అక్కడ ఒక కొటేషన్ కనబడది మనం తెలంగాణ కావాలి ఎంత కొట్లాడుకున్నాము ఆ తెలంగాణ ఏర్పడ్డాక మన అనే ప్రభుత్వం నుంచి నాకు మారిపోయింది నా నుంచి మళ్ళీ ప్రజా పాలన కింద మీరు ఆశ్రమంతో ఏర్పడ్డ ప్రభుత్వం ఎలా నా అనే పదం జాయల మనము మనందరిది అనే విధంగా ప్రజారంజకంగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగించే ప్రయత్నం జరుగుతూ ఉంది సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇందిరమ్మను యాడ్ చేసుకుంటూ ఇందిరమ్మ పరిపాలన వైపు తీసుకుపోయే విధంగా మహిళలందరికీ డిసెంబర్ తొమ్మిది నుంచి ఏళ్ళ వరకు నూట పది కోట్ల మంది ప్రయాణికులకు మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల ధనం లాభం జరిగే విధంగా ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను చాలా కాలంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ఇచ్చిన తర్వాత బస్సుల సంఖ్య పెంచాలని ప్రయాణం చేయంగా ఇబ్బంది అవుతుందని ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలకు సంబంధించి ఒక అవకాశం కల్పించే విధంగా సీతక్క మంత్రిత్వ శాఖ అదేవిధంగా రవాణా శాఖ కలిపి ఈరోజు మహిళా సంఘాల ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి ఆరు వందల మండల సమైక్యల ద్వారా ఆర్టీసీ బస్సులను రెండు వేల నలభై కోట్లతో మీతో కొనిపించే ఆర్టీసీ నడిపే కార్యక్రమానికి ఈరోజు అంకురార్పణ చేస్తున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అక్కాచెల్లెలందరూ ఇప్పటికే కుల సర్వే లోపల భాగస్వాములు అయి ఉంటారు ఎవరైనా కాకపోయి ఉంటే దయచేసి ఇప్పటికే అరవై ఐదు శాతం పూర్తి కుల సర్వే ప్రకారంగా ఈ దేశానికి సూచన ఇచ్చేటువంటి కుల సర్వేలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను